ప్రియమైన ముఖ్యమంత్రి గారు, అయ్య ఉత్తరము రాశాము బదులిస్తారా మీరు? అయ్య ఉత్తరము రాశాము బదులిస్తారా మీరు? టెలిఫోను కొట్టగానే బుల్లి తెరపైకి మీరు వచ్చి ఏ ప్రశ్నలు అడిగినా గాని బదులిస్తారు అంట తమరు. ప్రియమైన ముఖ్యమంత్రి గారు, అది ఉత్తరము రాశాము, ఉత్తరము రాశాము, బదులిస్తారా మీరు? రెగ్యులరు అంటే ప్రాజెక్టు పేరు చెప్పి, హెచ్ఆర్ పాలసీ అంటే పరిశీలిస్తామంటూ, ఎంటీఎస్ అంటే మాకు జాబులిస్తామంటూ, మాలో మాకు బహుశా మీరు గొడవలెన్నో పెట్టి తమరు పాదయాత్రలోన హామీలు ఇచ్చినారు. ఆ ఒక్క హామీ కూడా మాకు అందలేదు సారు. మరి చేతుల్లో.
పాలసీని వెంటనే అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీని వెంటనే. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి. చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి. సమాన పనికి సమాన.
దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 90% అంతా bc, sc, ఎస్టీలే ఉంటారు. మరి ఈ వర్గాలకి ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఎందుకంటే అందరూ కూడా చాలా పేద వర్గాలు, కింద స్థాయిలో ఉన్నటువంటి వారు, మహిళలు అందరూ కూడా ఎక్కువగా ఉన్నారు. మరి ఈ యొక్క కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరూ కూడా ప్రభుత్వం వెంటనే వారికి మరి పర్మనెంట్ చేసి వారిని ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి జాతీయ bc సంక్షేమ సంఘం తరఫున వారందరూ కూడా మేము ఈరోజు మద్దతు తెలియజేస్తా ఉన్నాం. మరి మేము కూడా ఈ bc వర్గాల కోసం రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో 13 పార్లమెంటు స్థానాలు, 90 అసెంబ్లీ స్థానాలు కూడా ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే చట్టసభల్లో మహిళలకి రిజర్వేషన్లు ప్రకటించారు. ఆ యొక్క రిజర్వేషన్ లో కూడా బీసీలకి సబ్కోటా ఏర్పాటు చేసి మహిళా రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము మా యొక్క రథయాత్ర ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మీ యొక్క న్యాయమైన ఏదైతే మీ యొక్క డిమాండ్స్ ఉన్నాయి. ఆ యొక్క డిమాండ్లకు మేము అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తాం.
నమస్తే సార్, మేము కేజీబీవీ prakasam జిల్లా నుంచి మాట్లాడుతున్నాం సార్. మేము 15 రోజుల నుంచి మా యొక్క హక్కుల పోరాటం కోసము, రెగ్యులరైజేషన్ కోసము, ఎంటీఎస్ కోసము మేము ఈ యొక్క సమ్మెలోకి దిగాం సార్. జేఎస్ ఆధ్వర్యంలో మేము సమ్మెలోకి దిగాము. కానీ నిన్న వెబెక్స్ మీటింగ్ నిర్వహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మహిళలమైనటువంటి మా కేజీబీ ఉపాధ్యాయుల గురించి తక్కువ చూపుతోటి, చిన్న చూపుతోటి మా అసభ్యమైనటువంటి మాటలు మాట్లాడారు. మీకు దమ్ము లేదనేటువంటి మాటలు మాట్లాడారు సార్. మాకు దమ్ము లేక మేము ఇక్కడికి రాలేదు, మాకు దమ్ము ఉండే ఇక్కడికి వచ్చాము సార్. మీకు దమ్ము ఉంటే మేము ఇచ్చినటువంటి జీవోలన్నింటిని అమలు చేయవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం సార్. మేము విన్నవించుకున్నాము ప్రతి ఒక్క minister దగ్గరికి, అధికారుల దగ్గరికి. సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాల నుంచి మేము కాలవేళ పడి బతిమలాడుకుంటున్నాము. ఇంతవరకు ఎవరు మా యొక్క డిమాండ్స్ నెరవేర్చలేదు. జీవోలు ఇచ్చినటువంటి సీఎం గారు కూడా మా యొక్క బాధలని పరిష్కరించలేకపోతున్నారు. సీఎంగా తెలియజేస్తున్నాము, మాకు ఇచ్చినటువంటి జీవోలని అమలు చేసి మాకు ఎంటీఎస్ ఇవ్వండి, రెగ్యులరైజేషన్ చేయండి. మేము 16 ఏళ్ల నుంచి కష్టపడుతున్నాము. బాలికలకి మేము విద్య నిరక్షరాస్యులైనటువంటి బాలికలకి, డ్రాప్అవుట్స్ విద్యార్థులకి, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకి మేము విద్యాబోధనలు నేర్పిస్తున్నాము. ఆంగ్ల భాషలో విద్యను బోధిస్తున్నాము. అంతేకాకుండా సిబిఎస్ఈ సిలబస్ కూడా మేము బోధిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 100% సిబిఎస్ఈ సిలబస్ మేము బోధిస్తున్నాము. ఇంత కష్టపడి మేము మహిళలైనటువంటి 24 గంటలు కష్టపడి మేము విద్యను అభ్యసిస్తుంటే ఈరోజు మా ఎస్పీడీ గారు మా మహిళలని దమ్ము లేనటువంటి వారు, మీకు దమ్ము లేకనే మీరు ఇక్కడ ఉన్నారు, మీ ముఖాలకి ఇది చాలు అనేటువంటి మాటలు వెబెక్స్లో అలా మాట్లాడటం మా మనసు అందరికీ బాధాకరంగా ఉంది. అది తెలిసి కూడా మేము ఈరోజు సమ్మెకు వచ్చాము సార్. మమ్మల్ని టర్మినేట్ చేస్తామంటున్నారు. ఆ టర్మినేషన్ అనేటువంటి పదాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి, మీ సోకాజ్ నోటీసులు వెనక్కి తీసుకోవాలి. దమ్ము లేదని వాడినటువంటి మాటలను కూడా మీరు వెనక్కి తీసుకొని మా మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడినందుకు మీరు మాకు సభాముఖంగా మీరు పదాన్ని వెనక్కి తీసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం సార్.
మేము జగనన్న ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎంటీఎస్ని అమలు చేయమని చెప్పేసి మేము సమ్మె నోటీస్ ఇచ్చేసి మేము ఈ సమ్మెలోకి రావడం జరిగింది సార్. కానీ మా ప్రాజెక్ట్ డైరెక్టర్ అయినటువంటి ఎస్పీడి సార్ గారు మమ్మల్ని విధులలో వెంటనే జాయిన్ అవ్వాలి, సోకాజ్ నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. సోకాజ్ నోటీసులకు మేము సమాధానాలు చెప్పినప్పటికీ కూడా మమ్మల్ని విధులలో వెంటనే చేరకపోతే టర్మినేట్ చేస్తాము, వీళ్ళు ఎలాగా ఈ ఉద్యోగాలలోకి వచ్చారో నాకు తెలియదు, వీళ్ళకి దమ్ము లేదు అనేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు సార్. అలాంటి మాటలు మా ఆడవాళ్ళందరికీ బాధ కలిగిస్తున్నాయి సార్. మీ ఇంట్లో కూడా మీ అమ్మ, చెల్లి, భార్య, కూతుర్లు ఉన్నారు సార్. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము కూడా అలాంటి వాళ్ళమే సార్. మీరు ఇలాంటి మాటలు మాట్లాడటం మాకు చాలా బాధ కలిగిస్తుంది సార్. వెంటనే మీరు ఈ మాటల్ని వెనక్కి తీసుకోవాలి సార్. అంతేకాకుండా మీకు ఎన్నో జీవో వచ్చింది సార్. ఆ జీవో అమలు చేసి మీరు మీ దమ్మును చూపించండి సార్ మాకు. మేము వెంటనే మా విధులలో మేము చేరతామని మీకు సభా ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం సార్. అంతేకాకుండా మీరు ఏం చెప్తున్నారు సార్? మాకు దమ్ము లేదు అని చెప్తున్నారు సార్. కేజీబీవీలో వచ్చేటటువంటి పిల్లలు ఎలాంటి వాళ్ళు సార్? డ్రాప్అవుట్ పిల్లలు సార్. ఆ డ్రాప్అవుట్ పిల్లల్ని తీసుకొని వచ్చి మీరు 6thలో జాయిన్ చేస్తే మేము 10వ తరగతి వరకు పాస్ చేపిస్తే ఈరోజు ఇంటర్మీడియట్ వరకు మీరు ఆ స్కూళ్ళని డెవలప్ చేశారు సార్. ఇంటర్మీడియట్ కూడా పెట్టి మీరు ఆ చదువు చెప్పండి అంటే తెలుగు బోధిస్తున్నటువంటి మేము 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు మేము తెలుగును బోధిస్తూ పిల్లల్ని అభివృద్ధి చేస్తున్నాం సార్. మేము అన్ని రాష్ట్రాలలో కేజీబీవి స్కూల్స్లలో 8వ తరగతి వరకు మాత్రమే ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇంటర్మీడియట్ వరకు ఎందుకు చేశారు సార్? మాకు దమ్ము లేదన్నారు కదా సార్. మరి 8వ తరగతి వరకే ఆపచ్చు కదా సార్. దమ్ము లేని సిఆర్టీలను పెట్టుకొని మీరు ఏం చేస్తున్నారు సార్? మాకు దమ్ముందని మేము నిరూపించుకున్నాం కాబట్టే మీరు ఈరోజు ఇంటర్మీడియట్ వరకు స్కూల్స్ని పెంచారు సార్. ఎంటీఎస్ని మీ ఎమ్మటే దమ్ము లేదు, మీరు ఎలా వచ్చారో అనేటటువంటి మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి సార్. మేము ఎగ్జామ్ రాసి డిఎస్సి లాగా ఎగ్జామ్ రాసి మేము ఈ జాబులోకి వచ్చాము సార్. కావాలంటే మీరు రికార్డ్స్ తీసి చూడండి సార్. మీరు ఈ మాటల్ని వెనక్కి తీసుకొని మాకు ఎంటీఎస్ని అమలు చేసి మాకు మేలు చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
100 నుంచి 200 రూపాయలు ఛార్జీలు పెట్టుకొని బజార్ని పడ్డాం.